అయినటువంటి ఎవరి మీద ఒక్కరికి ఎక్కువ భూమి ఉంటుందా అండి ఈ తెలంగాణ రాష్ట్రంలో? ఒకవేళ మాట్లాడిన వేల ఎకరాలకు ఎట్లా ఇచ్చినారు కేసీఆర్ అని. మరి వీళ్ళేం చేసిరండి? వీళ్ళు ఏం చేసిర్రు రైతులకు? మరి ఈ రోజు కేసీఆర్ ఇచ్చినటువంటి పదివేలే ఇచ్చిర్రు. కేసీఆర్ ఇచ్చినటువంటి వాళ్ళకి అందరికీ ఆ రైతు బంధు ఇచ్చిర్రు, రైతు వీళ్ళకి సంబంధించింది. మరి ఎందుకు వీళ్ళకి ఎందుకు ఏం చేత కాలేదు?
రైతు భరోసా
వీళ్ళు ఇచ్చినటువంటి మాటలు ఎందుకు నిలబెట్టుకోలేదు? ఎందుకు పదిహేను వేలు ఇవ్వలేదు రైతులకు? ఎందుకు వీళ్ళందరికీ ఇచ్చారు ఐదు ఎకరాల లోపల ఇస్తామని ఎందుకు చెప్పలేకపోయారు?
వాళ్ళు అదే చెప్తున్నారు కదా, ఓటాన్ బడ్జెట్ మేము స్టార్ట్ చేస్తున్నాం, ఇంకా బడ్జెట్ మేము ఫుల్ ఫ్లెజ్డ్ గా రిలీజ్ చేయలేదు కాబట్టి దాన్ని బట్టి ముందుకెళ్తామని చెప్తున్నారు. సంధ్యారెడ్డి గారు మీరే సమాధానం చెప్పాల్సి ఉంటుంది.
మరి ఆ మాట ఎందుకు ఎలక్షన్ ఎన్నికల ముందు? ఎస్ ఆశా గారు, ఎన్నికల ఎన్నికల ముందు ఎందుకు చెప్పలేకపోయారు?
ఏ విధంగా ఏ విధంగా అనేది అప్పుడు వస్తాయి ఈక్వేషన్స్ అనేది కాదు. ప్రజలకి, రైతులకి మెయిన్ గా ప్రజల గురించి పక్కన పెడదాం, అనేక వర్గాలు అనేక సామాజిక ఈక్వేషన్స్ ఇవన్నీ పక్కన పెడితే రైతే వెన్నుముక, రైతే రారాజు, రైతు లేకపోతే మనం ఎవ్వరూ లేము. ఇంతకుముందు మీరే మంచి ఎగ్జాంపుల్ ఇచ్చారు, ఇక్కడ కంప్యూటర్ల ముందు కూర్చొని లేదంటే ఏసీ రూమ్ లో కూర్చొని మనం తినడానికి ఫుడ్ వస్తుందా అంటే రాదు. కేవలం రైతు కష్టపడి ఆరుగాలం శ్రమించి చెమటోర్చి అక్కడ కష్టపడితేనే మనకి నోటి దగ్గరికి ఫుడ్ వస్తుంది. దానికి తోడు మనం రైతు కష్టపడి పని చేయకపోతే కనుక ఇక్కడ కూర్చొని ఎంత చేసినా వేస్ట్. ఎందుకంటే అందరూ కష్టపడితే ఆ ఫుడ్ గురించే, కేవలం రైతుల గురించే మాట్లాడుతున్నాం. ఉన్న సమయాన్ని కూడా రైతుల గురించే మాట్లాడదాం, మిగిలిన గ్యారంటీల గురించి కానీ ఏ విధంగా అనేది కాదు. రుణమాఫీ చేయడానికి రైతు భరోసాకు సంబంధించి నిధుల సమీకరణ, ఎందుకంటే గత ప్రభుత్వం చేయకపోవడానికి కూడా కారణం అదే, అది ఎక్కువ బడ్జెట్ కాబట్టి, ఎక్కువ నిధులు కాబట్టి. ఏ విధంగా అనేది ప్లీజ్ మీ దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ లో ఈక్వేషన్స్ చెప్పండి సంధ్యారెడ్డి గారు. ఒక నిమిషం కరాటే రాజు గారు.
ఇప్పుడు మీరు అడిగిన దానికి మరి వాళ్ళు అడిగిన దానికైతే మనం సమాధానం చెప్పాలి కదమ్మా. కాంగ్రెస్ పార్టీని బ్లేమ్ చేయడం కాదు, వీళ్ళు చెప్తున్నారండి కేసీఆర్ ఉన్నప్పుడు కరెంట్ ఫుల్ ఉందంటే పదమూడు రూపాయలు యూనిట్, పన్నెండు రూపాయలు యూనిట్ చేసి, congress party ఉన్నప్పుడు ఎంత అయింది యూనిట్? మీరు కొంచెం తమ్ముడు చదువుకున్న వ్యక్తివి, నువ్వు చాలా బాగా చెప్పినావు. నేనన్నా మీ కేసీఆర్ చాలా చక్కగా చేసిండు అన్నావు కదా, మరి నీకు ఇది మీరు గుర్తులేదా తమ్ముడు? తెలంగాణ ఇవ్వండి, నేను నేను దళితుని ముఖ్యమంత్రిని చేస్తాను, సిగ్గుందా? మరి ఈ మాటకు మీరు ఆన్సర్ చెప్పారా?
సంధ్యారెడ్డి గారు సంధ్యారెడ్డి గారు సంధ్యారెడ్డి గారు
ఇది అబద్ధాలు ఆడలేదా మీరు? ఒక్కటే తమ్ముడు ఏంటంటే నిజంలోకి రా, ప్రతి ఒక్క తమ్ముడికి నువ్వు చదువుకున్నా నీకు ఉద్యోగం రాలే, ఉద్యోగం ప్రతి ఒక్కరికి ఇంటింటికి ఒక ఉద్యోగం అన్నాడు. ఇవన్నీ మనం ఎందుకంటే ఇవి మాట్లాడుకోనిక టైం లేదు. ఇవన్నీ మీ కేసీఆర్ చక్కగా కాదు. ఇలా రేవంత్ రెడ్డి గారు అవ్వమ్మొద్దు, ఇవమ్మొద్దు, ఇవి చేయొద్దు, అవి చేయొద్దు అంటే ఏం చెయ్యము. ఇలా కేసీఆర్ కుటుంబం దోసుకున్న ఆస్తులే తెలంగాణకు ఐదు సంవత్సరాలు పెట్టొచ్చు, తీస్తాం బయటికి. నువ్వేం టెన్షన్ పడక, తొందర పడకండి. బీఆర్ఎస్ పార్టీలు ఎన్ని దోసుకున్నారో అవన్నీ తీసుకొచ్చి తెలంగాణ ప్రజలకే పెడతాం. నేను ఒక్కటే చెప్తున్నా తమ్ముడు, ఇవాళ రైతులకు చేసింది congress party. మీరు ఇలా రైతు బంధు ఒక్కటి పెట్టుకొని మీరు ఒక్కటి చూపించి, నిజంగా మీకు రైతు బంధు మీద చిత్తశుద్ధే ఉంది, మీకు ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుందని ముందే తెలుసు. మరి నిజంగా మరి రైతు బంధు మరి ఎందుకు రెండేళ్ల ముందు మూడేళ్ల ముందు ఎందుకు ఇలా బీఆర్ఎస్ పార్టీ రిలీజ్ చేయలేదని నేను అడుగుతున్నా. మరి అదే తమ్ముడు అదే చిత్తశుద్ధి తాగబోతే దాంట్లో మీద బెల్ట్ షాపులన్నా అదన్నావు. మరి నిజంగా మరి ఇలా తొందరపడి ముందే ఒక కోయిల కూసింది అన్నట్టుగా ఇవాళ వైన్ షాప్లకు టెండర్ ఏం ఏమన్నా ఏమన్నా ఎవరన్నా వచ్చిర్రా? దాన్ని రెండు నెలల ముందే ఎందుకు టెండర్లు వేసి దాని మీద ఉన్న సోయి kcr కి మరి ఇలా రైతుల మీద ఎందుకు లేదు? మీకు రైతుల గురించి మాట్లాడే హక్కు, నైతిక హక్కు మీకు లేదు. ఇంకా దాని గురించి మీరు మాట్లాడొద్దు. ఇలా బీఆర్ఎస్ పార్టీ కాదు, దేశంలో కొన్ని వందల పార్టీలు పుట్టుకొని వచ్చినాయి, కానీ ఇంత అదిగా పుట్టుకొని ఇంత తొందరగా భూస్థాపితమైన పార్టీ అంటే ఇలా బీఆర్ఎస్ పార్టీ. ఇలా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒక్కరు కూడా జెండా కట్టడానికి ఎవరన్నా ఉన్నారా? మొన్న ఎంపీ ఎలక్షన్ లో చూసిన పరిస్థితి, ఎందుకంటే తొమ్మిదేళ్ళు చూసిరు మీ దుకాణం.
మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్ అంటారు సంధ్యారెడ్డి గారు, ప్లీజ్ ప్లీజ్ అండి, సమయం తక్కువగా ఉంది.
మేడం ఒక్క నిమిషం,
మీరు ఇచ్చినటువంటి హామీ కట్టుబడి ఉంటారా? అది ఏ విధంగా బాండ్లా లేదంటే పన్నులు ఏదైతే ఎగవేశారో వాళ్ళ మీద స్ట్రిక్ట్ గా కొరడా జులిపించి వసూలు చేపిస్తారా?
డెఫినెట్ గా అమ్మా, డెఫినెట్ డెఫినెట్ గా ఆశ గారు, ఆశ గారు, ఆశ గారు
రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు ఏదైతే ఉన్నాయో వాటిని ముక్కుపిండి వసూలు చేస్తారా? ఏంటి ఆ ప్రాసెస్ అని చెప్పండి. మళ్ళీ మనం మిగతా విషయాలు వద్దు.
డెఫినెట్ గా అమ్మా, డెఫినెట్ గా అక్రమంగా తిన్న ప్రతి సొమ్ముని తప్పకుండా congress party బయటికి తీస్తుంది. అది తీసుకొని వచ్చి ప్రజలకి, పేద ప్రజలకే పెడుతుంది. ఇలా ఇలా kcr కుటుంబం లాగా వాళ్ళ కుటుంబం నింపుకోవడానికి కాదు. ఇలా congress party దగ్గర రూపాయి ఉన్న పది రూపాయలు ప్రజలకు పెట్టడానికే ముందుకు పోతుంది. మేము రైతన్నలకు ఎట్లా చేయాలి, వాళ్ళు రైతన్నలు ఎంత సంతోషంగా ఉండాలనేది మాకు అవగాహన ఉంది. మేము అన్నము చేస్తాం, చేయకపోతే మళ్ళీ మేము ఓటు అడగం. తెలంగాణ ప్రజలకు తెలుసు కదండి. ఇప్పుడు ఎవరిని ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏ రకంగా పైకి తీసుకుపోయి ఏ రకంగా కింద పడి వేసి కొడితే ఏడవై పడింది, నామరూపాలు లేకుండా పోయింది. కానీ congress party అట్లా ఉండదు. మీరు ప్రతి విషయము తమ్ముడు ఆ గిరిజన సోదరుడు గిరిజ గిరిజనులకి ఇలా అర్జునులకు కానీ ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం చేసినవే ఇవన్నీ. ఇలా బీఆర్ఎస్ పార్టీ లేకపోతే బీజేపీ.
ఓకే
నేను ఒకటి బీజేపీ పార్టీ కూడా ఒకటి అడగదలుచుకుంది, ఇలా పన్నెండు వేల లక్షల కోట్ల అప్పులు చేసిరండి.
అడగండి.
ఇవన్నీ అప్పులు రుణమాఫీ ఎవరు
ఆశా గారు నాకు అవకాశం ఇస్తారా అండి?
ఇస్తాను ఇస్తాను తప్పకుండా.
బడా ఒక్క నిమిషం, వన్ సెకండ్ వన్ సెకండ్ తమ్ముడు, వన్ సెకండ్. ఈ ఈ రుణమాఫీలలో ఈ రుణమాఫీలలో ఇన్ని లక్షల కోట్ల అప్పు చేసింది బీజేపీ పార్టీ, ఇందులో రైతులు ఉన్నారా అనేది మనం ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఏ రైతు కన్నా ఇందులో రుణమాఫీ అయ్యిందా? ఏదన్నా పాపం ఒక రైతు రుణం తీసుకుంటే మాఫీ అయిందా? బడా బాబులకు ఇవాళ బీఆర్ బిఐ బీజేపీ పార్టీ చేసింది. మేము అట్లా చెయ్యమమ్మా. మేము రుణమాఫీ చేసిన తర్వాత మళ్ళీ కూడా రుణాలు తీసుకోవడానికి ఆ ఇవాళ రైతులకు మేము అవకాశం ఇస్తాము. వాళ్ళ పనిముట్లకు సంబంధించి కౌల రైతులకు.
బడా బాబులు ఎందుకు, అంబానీ అదానీ అనే కదా మీ యొక్క అభిప్రాయం. ఓకే, ఆర్లేమో ఆర్ఆర్ ట్యాక్స్ మళ్ళీ అదానీ ట్యాక్స్ అంటే మనకి టాపిక్ మళ్ళీ డివైట్ అవుతుంది కాబట్టి ఒక నిమిషం
ఆశా గారు ఆశా గారు నాకు అవకాశం అండి. నేను నేను ఏంటంటే ఇంటరప్షన్ చేస్తలేను.
తప్పకుండా ఇస్తాను. ఫైనల్ కంక్లూజన్ మీకే ఇస్తాను, ప్లీజ్ ఒక నిమిషం రాజు గారు. వాసుదేవరావు గారు చెప్పండి.
తను రెండే రెండు పాయింట్స్ చాలా, ఎందుకంటే సంజయ్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, రైతు రుణమాఫీ మేము చేశాం కానీ బీజేపీ చేసిందని. అలా.